Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే పౌర్ణమి రోజు ఫుల్ డే వ్లాగ్ను మీతో షేర్ చేసేస్తున్నాను అనమాట. ఇంక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే please like, share and comment చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పౌర్ణమి అనగానే మా నియర్ బై ఉన్న శివాలయంలోకి అయితే వచ్చేస్తూ ఉంటాం అనమాట. ప్రతి పౌర్ణమి కూడా అయితే ఇక్కడ అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ విశేషమైన పూజలు అయితే చేస్తూ ఉంటారనమాట. సో ఇంకా రోజైతే గుడికి రావడం, ఇంకా అదే రోజు మధ్యాహ్నం ఇంకా గుళ్ళు అయితే భోజనాలు ఉంటూ ఉంటాయి అనమాట. సంతర్పణ అయితే చేస్తూ ఉంటారు కాబట్టి తప్పనిసరిగా మేము వెళ్తూ ఉంటాము. అలాగే ఈరోజు కాలనీ చుట్టుపక్కల నుంచి జనాలు అందరూ కూడా గ్యాదర్ అవుతూ ఉంటారండి. కాబట్టి మా ఫ్రెండ్స్ మేము అందరూ కూడా వచ్చి ఇక్కడ టైం అనేది స్పెండ్ చేయడానికి చక్కగా అందరూ కలిసి కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేయడానికి అయితే ఇష్టపడుతూ ఉంటామండి. అలాగే ఇంకా గుడిలో భోజనాలు అంటే ఇంకా చెప్పేదే ఉందండి, చాలా బాగుంటాయి కదా. మేము కూడా తప్పనిసరిగా వీలున్నప్పుడు మాత్రం ఇక్కడికి వచ్చేస్తూ ఉంటాం అనమాట. ఇంకా పిల్లలు కూడా ఇంకా హాలిడేస్ అయితే స్టార్ట్ అయినాయి కదండి. ఇంకా మా పాప కూడా నాకు కూడానే వచ్చిందనమాట. ఇంకా చూసారు కదా ఎంతమంది జనాలు అయితే ఉన్నారో. పక్క నుంచి ఎండలు కూడా అలాగే ఉన్నాయండి. ఇంకా వేడి కూడా అదే విధంగా ఒక రేంజ్లో ఉందన్నమాట. ఇంకా ఒక పక్క నుంచి భోజనాలు కూడా వేడి వేడిగా అందిస్తూ ఉన్నారనమాట. ఇంకా పైనుంచి వేడి, కింద నుంచి వేడి అనమాట. ఇంకా గబగబా అదే విధంగా భోజనం చేసేసి ఇంటికైతే చేరుకున్నాం. ఇంకా మా వారు మాతో పాటు గుడికి వచ్చినట్లా భోజనం చేయడానికి తనకు అంత టైం అనేది ఉండదండి. ఆఫీస్ నుంచి రావడమే లేట్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో అందు గురించి నేను ఇంట్లోనే వంట చేసేస్తూ ఉంటాను. ఇంక ఇలా భోజనం చేసి ఇంటికి వచ్చిన తర్వాత కాస్తంత రెస్ట్ తీసుకుని లేచిన తర్వాత ఈవినింగ్ టీ పెట్టేస్తున్నానండి. ఇక్కడైతే బుజ్జి పెరుగుకుండా కనిపిస్తుంది కదా, ఇదైతే ముందు రోజు రాత్రి పెరుగు అయిపోతే అది తెప్పించాను అనమాట. ఇప్పుడు పాలైతే అందులో పెరుగుతోటే తోడు పెడుతున్నాను అనమాట. ఇంక ఈ వేసవకాలం పెరుగు గురించి చెప్పేదే ఉందండి, చక్కగా తోడుకుపోతుంది అనమాట. మనం ఒక్క స్పూన్ పెరిగేస్తే చాలు, చాలా తొందరగా తోడుకుపోతుంది అనమాట. ఎక్కువసేపు బయట ఉంచామంటే మాత్రం పెరుగు పెరుగైతే పుల్లగా అయిపోతుంది అనమాట. సో ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం అనేది ఉండట్లేదు ఎండాకాలం అయితేనే. అట్లాగే మరీ వేడిగా కూడా కాయాల్సిన అవసరం లేదు పాలన్నమాట. గోరువెచ్చగా ఉంటే సరిపోతున్నాయి కాబట్టి మనకి పెరుగు అనేది ఈజీగా తోడుకుపోతుంది. కాబట్టి ఇక్కడ ఒక స్పూన్ పెరుగుని మాత్రమే వేసుకున్నానండి. పాలలో చక్కగా కలిపేసుకుని ఒక పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఈవినింగ్ వచ్చేసి ఫైవ్ ఆ టైంకి మాత్రమే నేను పాలు తోడు పెడుతున్నాను అనమాట. మళ్ళీ పడుకునే టైంకి పదకొండు ఆ టైంకి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కమ్మటి పెరుగు అయితే రెడీ అయిపోతుంది. నైట్ అంతా ఉంచితే మళ్ళీ పుల్లగా అయిపోతుంది కాబట్టి మా ఇంట్లో కొంచెం పుల్లగా ఉన్నా సరే ఇంట్లో పెరుగు ఎవరు కూడా ఇష్టపడరండి. అందు గురించి అనమాట తొందరగా తీసేస్తున్నాను. ఇంకా సమ్మర్ ఒకటి కదా. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ పక్క నుంచి అయితే టీ రెడీ అయిపోతుంది అనమాట. అలాగే ముందు రోజు కొన్ని కిరాణా అయితే తెప్పించేసి ఉంచానండి. అవన్నీ కూడా ఇంకా ఎక్కడొక్కడ సర్ది పెట్టలేదనమాట. ముందు రోజు కాసంత టైం లేక నాకు ఇంకా వర్క్ అనేది ఒకసారి చేయడానికి కూడా నాకు అంత ఇష్టపడుతున్నాను అనమాట. ఏ పనికైనా సరే కాసంత బ్రేక్స్ ఇచ్చుకుంటూ వాటిని స్మాలర్ పోర్షన్స్ కింద చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఇంకా ఇవన్నీ కూడా ఒకసారి పై పైన మీకు చూపించేస్తున్నాను, ఏమేమి తెచ్చుకున్నాను ఇవన్నీ కూడాను. ఇంక ఇప్పుడు ఒక కప్పు టీ తాగేసిన తర్వాత నుంచి ఏమేమి వర్క్స్ అనేవి చేసుకుంటున్నాను మీతో షేర్ చేస్తాను. ఇంకా ఈ రీఫిల్ చేసుకోవడం కానీ రీస్టాక్ చేసుకోవడం ఇలాంటి పనులు మనకు ప్రతిరోజు ఉండవు కదండి. ఒక్కో రోజు ఒక్కోలా ఉంటుంది మన వర్క్ అనేది. ఇంట్లోనే ప్రతిరోజు ఒకే వర్క్ ఉండదు కదా.
కాబట్టి టైంని బట్టి ఎన్నో రకాల పనులు అనేవి మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ అయితే ముస్లిం రీఫిల్ చేసేసుకుందామండి. ఇక్కడ బాక్స్ చూస్తున్నారు కదా, ఇది ముస్లి కోసం ఫస్ట్ నేను తెచ్చుకున్న బాక్స్ అనమాట. కాబట్టి ఆ బాక్స్లోకి ఇప్పుడు ఈ ప్యాక్ అనేది రీఫిల్ చేసేద్దాము. ఒక బాక్స్ కరెక్ట్గా పట్టేస్తుందండి, ప్యాకెట్గా అయితే సరిపోతుందనమాట. సో ఈ ముస్లింలు అయితే టూ త్రీ ఫ్లేవర్స్ అయితే ఉంటూ ఉంటాయి అనమాట. మనకు నచ్చిన ఫ్లేవర్ తెచ్చుకోవచ్చు. ఇంకా డీమార్ట్లో అయితే మేము తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. బయట అయితే ఎక్కడ మాకు అంతలా నేనైతే అబ్జర్వ్ చేయలేదు. సో అక్కడి నుంచి అలవాటు అనమాట. ఏ ఫ్లేవర్ ఉంటే ఆ ఫ్లేవర్ అయితే తెచ్చుకుంటూ ఉంటారు మా వారైతేను. ఒక బాక్స్కి ఒక ప్యాకెట్ అనేది పట్టేస్తూ ఉంటుంది అనమాట. సో దీన్ని అయితే పాలల్లో వేసి చక్కగా వాడేసుకోవచ్చు. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే బెస్ట్ ఆప్షన్ అనమాట. టిఫిన్స్ ఇవన్నీ చేయని వాళ్ళ కోసం అనమాట ఇదంతా కూడాను. ఓన్లీ దీన్నే వాడే వాళ్ళకి చెప్తున్నాను అనమాట, ముస్లి వాడే వాళ్ళకి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా లోపలైతే ఇలా ఉంటుందన్నమాట. కార్న్ ఫ్లెక్స్ టైప్లో ఉంటుందండి. ఇవైతే లోపల గ్రెయిన్స్ అనేవి ఉంటూ ఉంటాయి అనమాట. అందులో మనకి నట్స్ ఉంటాయి, సీడ్స్ ఉంటాయి, ఇలా రకరకాలు ఉంటూ ఉంటాయి అనమాట. ఏదైతే వాడతారో అవి తెచ్చేసుకోవచ్చు. ఇంక ఇదైతే ఎంప్టీ చేసేసి బాక్స్లోకి వేసేసాను కదా. ఇలా పనులన్నీ కొన్ని కొన్ని చేయడానికి ఇష్టపడుతూ ఉంటానండి రోజు కూడాను. మొత్తం వర్క్ చేయడం అనేది, అలాగే రోజంతా కూడా వర్క్స్ కోసం స్పెండ్ చేయడం అనేది చేయను అనమాట. నా టైంను ఒక రోజు కోసమే డెడికేట్ చేయాలంటే మాత్రం చాలా టఫ్గా ఉంటుంది నాకు. అంతేకాదు స్ట్రెస్ కూడా ఫీల్ అయిపోతూ ఉంటాను అనమాట. దాన్ని బట్టి ఇరిటేట్ అనేది కూడా ఫీలింగ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. సో డైలీ వర్క్స్ని బట్టి ఇటువంటి వర్క్స్ కొన్ని కొన్ని నా రోజుని బట్టి కూడా యాడ్ చేసుకుంటూ ఉండడం వల్ల నాకు వర్క్ అనేది బర్డెన్ లేకుండా చాలా ఈజీగా అయిపోతూ ఉంటుంది. సో ఏదైనా టైంని బట్టి అనమాట నేను సఫర్ అవ్వకుండా పార్ట్స్ కింద అనమాట నా వర్క్స్ని ఇలా పెట్టుకుంటూ హార్డ్గా లేకుండా వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ ఉంటానండి. నెక్స్ట్ అయితే ఇక్కడ చింతపండు చూస్తున్నారు కదా, ఇంకా ఫ్రిడ్జ్ నుంచి కాసంత చింతపండు అయితే బయటికి తీసేసాను. ఎప్పుడు కూడా మన కంటైనర్స్లో లేదంటే జార్స్లో డబ్బాల్లో కానీ చింతపండు పెట్టుకోవాలంటే చక్కగా ఎటువంటి కవర్ ఒకటి పెట్టుకోండి. నిజంగా చాలా అంటే చాలా యూస్ఫుల్ టిప్ అండి ఇదైతే మీకు. ఎందుకంటే మనకు చింతపండు స్టిక్ అయిపోతూ ఉంటుంది కదండి చేతులకైనా డబ్బాలకైనా. సో ఇట్లా కవర్ వల్ల మనకు అటువంటి ప్రాబ్లమే ఉండదనమాట. డబ్బాలు అనేవి ఎప్పటికప్పుడు క్లీన్ అండ్ నీట్గా ఉంటాయి. మన వర్క్ అనేది అంత ఉండదనమాట క్లీన్ చేసుకోవడానికి కూడాను. కాబట్టి నేను ఎప్పుడు కూడా ఇట్లాగే అనమాట చింతపండు అనేది కవర్లో పెట్టేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, కావాల్సిన చింతపండే పెట్టుకుంటానండి. అది కూడా ఒక వారం పది రోజులకు మాత్రమేనమాట. ఎక్కువగా బయట అస్సలు పెట్టను. చింతపండు కలర్ మారిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. దీనివల్ల మనం ఎక్కడి నుంచి ఎంత మంచి ఫ్రెష్ చింతపండు తెచ్చుకుని బయట పెట్టుకున్నా సరే, అంటే ఏంటంటే ఎక్కువగా వాడని వాళ్ళ గురించి మాత్రం చెప్తున్నాను నేను. ఇంకా చూస్తున్నారు కదా, చక్కగా కవర్ అనేది మడిచేసి ఇట్లా లోపల పెట్టేసుకుంటే ఎలా ఉన్న డబ్బా అట్లా క్లీన్ అండ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తారు కదా, ఎక్కడ కూడా మనకి ఆ పేస్ట్ అనేది అంటుకోకుండా కనిపిస్తుంది కదా, చాలా బాగా కనిపిస్తుంది కదా జార్ అనేవి. ఇంకా ఈ జార్ అనేవి నేను డీమార్ట్ నుంచి తెచ్చుకున్నాను కదా, చెప్పాను మీకు ఒక టెన్ ఇయర్స్ వరకు అయిపోయిందనమాట ఈ జార్స్ తెచ్చుకుని అయితే నేను. ఇంకా చింతపండు ఇది చూసారు కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చింతపండు అనమాట. ఇది తీసుకుని నేను అప్పుడే నెల రోజులు అయిపోయింది. అయినా సరే చూసారా కలర్ అనేది ఎంత బాగుందో, టేస్ట్ కూడా అట్లాగే ఉంటుంది.
సో ఈ విధంగా షెల్ఫ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మిగిలిన చింతపండు అయితే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. మళ్ళీ ఈ విధంగా గట్టిగా మడిచేస్తాను అనమాట, దగ్గరికి ముద్ద కింద అయిపోయేలాగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు <clears throat> ఇంకా జార్లో ఇప్పుడు నెయ్యి అనేది వేసేసుకుందాము. ఇంక ఈ బ్రాస్ జార్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి నాకైతేను. సో ఇప్పుడు అనేది ఇప్పుడు ఇందులో ఆవు నెయ్యి వాడుకుంటున్నాను ప్రస్తుతానికైతే. ఇది ఆవు నెయ్యి అయితే తెప్పించుకున్నాను అనమాట ఈ మధ్యన అయితే. ఇంకా అదైతే అయిపోవచ్చిందండి ప్యాకెట్, ఇంకా దగ్గర అందు గురించి అనమాట. ఇప్పుడు గబగబా జార్లో వేసేసుకుని హ్యాండీగా ఉంటుంది కాబట్టి యూస్ఫుల్గా కాబట్టి ఇంకా ఈ జార్లో వేసుకుని వాడుకుంటూ ఉంటాను అనమాట. టక్ మన తీసి మనం ఇందులోనైనా రెసిపీస్లో వాడుకోవచ్చు అనమాట. సో ఈ జార్ని ఇట్లా స్టవ్ పక్కనే నేను పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. కిచెన్లో అన్ని వస్తువులు సులభంగా దొరికేలా సర్దుకుంటే వంట చేయడం చాలా ఈజీ అయిపోతుంది కదండి. వంట చేసేటప్పుడు ఏ డబ్బాలు ఏముందని వెతుక్కోవడం అంటే టైం అంతా వేస్ట్ అయినట్టు లెక్క అనమాట. అలా కాకుండా ఇలా షెల్ఫ్లోనే మనకి ట్రాన్స్పరెంట్గా ఉండే జార్స్లో కానీ లేదంటే ఎటువంటి గ్లాస్ ఐటమ్ గ్లాస్ బాక్సుల్లో కానీ ఇలా మనకు అందుబాటులో పెట్టుకున్నాం అనుకోండి, చాలా వర్క్ అనేది ఈజీ అయిపోతుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఓకేనా. ఇంక ఈ బ్రాస్ జార్ వచ్చేసి నేను అమెజాన్లో అయితే తెప్పించుకున్నానండి. చాలా బాగుంటుందన్నమాట. క్లీన్ వైజ్ కానీ యూజ్ఫుల్ వైజ్ కానీ చాలా బాగుంటుందన్నమాట. హ్యాండీగా ఉండి కంఫర్టబుల్గా కూడా ఉంటుందండి. సో దీన్ని ఈ విధంగా పక్కన పెట్టేసుకుంటాను అనమాట షెల్ఫ్లో. నేను రోజు ఇలా ఎన్ని పనులు అయితే చేసుకోవాలండి. ఒక రోజు కాకపోతే ఇంకో రోజు అయితే పనులు అనేవి ఉంటూ ఉంటాయి కాబట్టి మన పని మనం చేస్తే ఒక పని అయితే అయిపోతూ ఉంటుంది. ఇంక నెక్స్ట్ అయితే ఇప్పుడు పూల కుండీల దగ్గరికి అయితే వచ్చేసి మీకు చూపిస్తున్నాను కదా. ఇంకా మీకు చెప్పాను కదా లాస్ట్ మీకు వ్లాగ్లో చూపించాను ఏమేమి పూలు కుండీలు అయితే తీసుకొచ్చాను ఇవన్నీ కూడాను. సో ఇదైతే ఇట్లా కవర్లో అయితే ఉండిపోయిందండి, కడి నుంచి తీసుకొచ్చిన మొక్క అనమాట. ఇప్పుడు దీన్ని అయితే ఇప్పుడు కుండీలో అయితే వేసేసుకుందాము. నెక్స్ట్ ఇదైతే కుండీ నా దగ్గర ఒకటి ఉండిపోయింది అనమాట. అందులో మట్టి కూడా ఉందండి. సో ఇప్పుడు మట్టి అంతా తీసేసి బయట అవసరమైన మట్టి అనేది వేసుకుంటాను అనమాట. మళ్ళీ కుండీలో ఈ మట్టి అంతా కూడా రీఫిల్ చేసేసుకుంటాను నేను. ఇంక ఈ కుండీకి అయితే కన్నాలు అయితే లేవండి. సో ఇప్పుడైతే దానికి కన్నాలు కూడా పెట్టేసుకుని తీసుకొచ్చేసుకుంటాను అనమాట. ఎందుకంటే మొక్కలకు వేస్తున్న వాటర్ ఎప్పటికప్పుడు డ్రైన్ అయిపోతూ వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. లేదంటే మొక్క కుళ్ళిపోవడం వేళ్ళ దగ్గర నుంచి అయితే జరిగి మొక్క అనేది పాడైపోతూ ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ నేను రెండు మూడు కన్నాలు అయితే పెట్టుకుని తీసుకొచ్చేసాను. ఇంకా కాసంత మట్టి అనేది అడుగును వేస్తున్నానండి. కొన్ని రాళ్ళు కూడా వేసాను అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ మొక్క కోసం ఇచ్చిన కవర్లో కూడా ఎక్కువ మట్టితో పాటు ఇచ్చారనమాట. ఇప్పుడు ఎలా ఉన్న మొక్కను ఇప్పుడు కవర్ కట్ చేసి నేను ఆ విధంగా దాని మొక్కను పెట్టేసుకుంటాను నేను. ఇంకా దాని మట్టిని అయితే అసలు తీయట్లేదు నేను. ఈ మొక్కని ఈ విధంగా దించేసుకుంటాను అనమాట. కుండీలో దించేసుకుని ఇప్పుడు కింద ఉన్న మట్టిని చుట్టుపక్కల అంతా కూడా కావాల్సిన మట్టి వేసేసుకుంటాను అనమాట. కాసంత మట్టి ఎక్కువగానే కుండీ నిండా వేస్తున్నానండి నేను. ఎందుకంటే మనం వాటర్ పోస్తూ ఉంటాం కాబట్టి మా వాటర్కి మట్టి కొట్టుకుపోతూ ఉంటుందండి. అందు గురించి అనమాట ఎక్కువగా మట్టి వేసి ఉంచుతున్నాను నేను ఇక్కడ.
సో ఈ విధంగా పెట్టేసుకున్నాను కదా. ఇంకా ఈ ఎండాకాలంలో మొక్కలు రక్షించుకోవడం అంటే చాలా కష్టంగా ఉంది కదా, మనమే ఉండలేకపోతున్నాం. మొక్కలైతే చాలా సఫర్ అయిపోతున్నాయండి ఎండకైతే. వాటిని చూస్తుంటే చాలా బాధ వచ్చేస్తుంది ఉందన్నమాట. ఎంత వాటర్ పోసినా సరే ఎండలకి వేడికి ఉండలేకపోతున్నాయి అనమాట. మొక్కలైతే వాడిపోతున్నాయి ఎప్పటికప్పుడు కూడాని. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మిగిలిన మట్టి ఉంది కదా, దీన్ని అయితే పక్కన పెట్టేసి ఉంచాను అనమాట. ఈ కుండీలో మిగిలిన ఒక కుండీ అయితే ఉంది ఎంటీగా, దాంట్లో కూడా వేసేసి పక్కన పెట్టేసి ఉంచాను అనమాట. సో ఈ విధంగా మంచిగా దీన్ని అయితే మట్టి అయితే వేసేసుకుని మంచిగా వాటరింగ్ అయితే చేసేసాను. ఇంకా చూస్తున్నారు కదా మొక్కలన్నీ అయితే ఈ విధంగా ఉన్నాయి. తీసుకొచ్చిన మొక్క అండి ఇది, మొన్న మీకు చూపించాను కదా. మిగతా మొగ్గలు కూడా ఈ విధంగా వచ్చినాయి అనమాట. ఇంకా మొక్కలన్నిటిని కూడా ఒకసారి ఇంట్లో కంపోస్ట్ అనేది ఇచ్చేసాను నేను. ఏమీ లేదండి, చక్కగా ఎగ్ షెల్స్ ఉంటాయి కదా అవి, ఇంకా మనకి ఉల్లిపాయ పొట్టు ఉంటుంది కదా అది కూడా ఇచ్చేసాను అనమాట. మన కిచెన్లో వేస్ట్ ఇట్లా మొక్కలకి కంపోస్ట్ కింద ఇచ్చేసుకుంటే మొక్కలు హెల్తీగా అయితే పెరుగుతూ ఉంటాయి అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పాలు అయితే కాచేసుకుంటున్నానండి నైట్ అనమాట, పడుకునే ముందు. ఇవి లీటర్ బాటిల్స్ అనమాట. ఇవి రెండు రోజుల పాలు బాటిల్స్ అండి. ఒకసారి కాసుకుని పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట నేను. ఒకసారి పెరుగు కానీ పాలు కానీ ఇంట్లో ఇలా వాడుకుంటూ ఉంటాను అనమాట. ఏ రోజు పాలు ఆ రోజు వాడకుండా ఇలా రెండు రోజులు పాలు కలిపేసుకుంటూ ఉంటాను. ఇంకా సమ్మర్ కదా, ఇంక ఇక్కడ నుంచి అయితే ఏ రోజు పాలు ఆ రోజు వాడుకోవాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే పాలు విరిగిపోవడం అయితే చాలా కామన్ అనమాట ఈ వేసవకాలం అయితే. అందు గురించి అనమాట జాగ్రత్తగా పాలు అనేవి కలపకుండా ఎప్పటికప్పుడు వాడుకుంటూ ఉండాలి. ఇంకైతే ఇవి పాలు కాసేసుకుని పక్కన పెట్టేసుకుంటే మార్నింగ్ ఈజీగా వాడుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. అంతవరకు బాయ్.